హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం ఇరవై నాలుగో భాగం. ఇప్పుడు రాణికి రవీంద్రకి పోట్లాడుకోవాల్సిన విషయాలేం లేవు. హరీంద్ర ఈ మధ్య రెండు మూడు సార్లు వచ్చి వెళ్ళాడు. అతనితో రాణి చనువుగా ఉండటం చూసి దుర్గారాణి రాణిని మందలించింది. హరీంద్ర నెమ్మది, మాటల చమత్కారం రాణిని ఆకర్షించిన మాట నిజమే గాని హరీంద్రతో తన చనువు రవీంద్రని ఉడికించడానికే అనుకుంటుంది. తనకు తెలియకుండానే మెల్లమెల్లగా మనసు హరీంద్ర వైపు మొగ్గుతోందని ఏమాత్రం తెలుసుకోలేకపోతుంది. రవీంద్ర తనంటే బొత్తిగా లెక్క చేయటం లేదని, రవీంద్రే తన వెంటపడి వెంబడి పడతాడని ఆశించి తన ప్రయత్నం ఫలిస్తుందా లేదా అని రవీంద్రని పరీక్షగా గమనించేది. అతను ఈ ధ్యాసలో లేనట్టుగా ఉండటం, అసలు రాణి ప్రవర్తనతో తనకేం పని అన్నట్టు ఉండటంతో నిజంగానే ఒళ్ళు మండేది. అలా మండినప్పుడు దుర్గారాణి వారిస్తున్న రెండు మూడు సార్లు హరీంద్రతో సినిమాకి పార్కుకి వెళ్ళింది. దుర్గారాణి బాగా చివాట్లు పెట్టింది. హరీంద్ర ఎంత దరిద్రుడో వాళ్ళమ్మని చూస్తూనే తెలుస్తుంది అంటూ ఎన్నో హితబోధలు చేసింది. తన ప్లాను చెప్తే అక్కగారు నవ్వడమే కాకుండా మొహం వాచేలా చివాట్లు పెడుతుందని ఊరుకుంది. అప్పటి నుండి ఒక్క రవీంద్ర ఎదురుగానే రవీంద్రతో చనువుగా మాట్లాడేది. కాలేజీకి నాలుగు రోజులు సెలవులు. ఏం తోచని రాణి హరీంద్ర ఇలాంటప్పుడు రాకూడదు అనుకుంది. సరిగ్గా రాణి ఇలా అనుకున్న సాయంత్రమే హరీంద్ర వచ్చాడు. రాణి సంతోషం వర్ణనాతీతం. ఇక సంతోషం ఆపుకోలేక నా మనసులో మాట మీకెలా తెలిసిందండి అనేసింది. ఏం మాట? ఆశ్చర్యపోయాడు హరీంద్ర. నాలుగు రోజులు కాలేజీకి సెలవు, ఏం తోచక మీరు వస్తే ఎంత బాగుంటుంది అనుకున్నాను. సరిగ్గా మీరు వచ్చేశారు. అంటే మీకు తోచనప్పుడు నేను గుర్తుకొస్తానన్నమాట నిష్ఠూరంగా అన్నాడు. అబ్బెబ్బే, అదేం కాదండి, మీరెప్పుడు ఎప్పుడూ గుర్తుకొస్తారు సిగ్గుపడుతూ అంది రాణి. ఆ మాటకే రాణి ముఖం ఎర్రగా అయింది. దుర్గారాణి రాణి అన్నయ్యకి ఓసారి వచ్చి వెళ్ళమని రాసింది. రాణి అన్నయ్య జనార్దనం బుద్ధిమంతుల్లా వచ్చి దుర్గారాణి అడగమన్నట్టుగానే రావుగారిని అడిగాడు. రావుగారు సరే కనుక్కుంటాను అన్నారు. జనార్దనం పని ఉందంటూ రెండు రోజులుండి వెళ్ళిపోయాడు. జనార్దనం అటు వెళ్ళగానే రావుగారు రవీంద్రని పిలిచి అడిగే చెప్పాడు. జనార్దనం పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాడు. నువ్వేమో ఎటూ తేల్చి చెప్పవు, ఎన్నాళ్ళని వాళ్ళని ఆపుతాం? రవీంద్ర మాట్లాడలేదు. ఏం బాబు మాట్లాడవేం అన్నారు. రవీంద్రకి నెమ్మదిగా చెప్పి చేయాలి గాని లేకపోతే లాభం లేదనుకున్నారు. అది వరకు నా అభిప్రాయం అడిగారు, చెప్పాను. ఇంకా వాళ్ళని ఆపడం ఎందుకు? అదే నీ అభిప్రాయమా? విసుగును అణుచుకుంటూ అడిగారు.
ఒక అభిప్రాయానికి రానిదే నేనేం చెప్పను. అది మీకు తెలుసు. ఆయనకి బాగా కోపం వచ్చింది. ఆల్ రైట్, నీ సంగతి మాకు అంతా తెలుసు. కానీ మా సంగతే నీకు తెలియదు. కనీసం తెలుసుకోవాలని కూడా నీకెప్పుడూ అనిపించదు అన్నారు కోపంగా. ఇప్పుడు నేనేం చేశాను? ఏం చేశాను? ఏం చేశావో నీకేం తెలీదు? అసలు ఎప్పుడూ నా మాట లెక్క చేశావు? రాణి నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. వాళ్ళ అన్నయ్య అదే భరోసా మీద వచ్చాడు. నేను మాట ఇచ్చాను. క్షణం ఆగి మళ్ళీ అన్నారు. సరే, నా చేతిలో లేనిది నేనేం చేస్తాను? రాణిని దృష్టిలో పెట్టుకుని వేరే సంబంధాల్ని వద్దన్నాను. నిన్న దయానందం మళ్ళీ వచ్చాడు పిల్లని చూడటానికి రమ్మని. రేపు మధ్యాహ్నం ఎక్కడికి వెళ్ళకు. రవీంద్ర మాట్లాడలేదు. లక్ష రూపాయల కట్నం ఇస్తారట. మారేడుపల్లెలో రెండంతస్తుల మేడ ఆ అమ్మాయి పేర ఉందట. మీరు వాళ్ళకు మాట ఇయ్యద్దు, టేబుల్ మీద వేళ్లతో రాస్తూ అన్నాడు. ఏం? ఎందుకని? కావాలని వహించిన ఓర్పు పూర్తిగా నశించింది రావుగారిలో. ఏం లేదు, ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, తండ్రి కేసి తిరగకుండానే అన్నాడు. అన్నిటికీ నీ ఇష్టమేనా? ఇక తండ్రి చెప్పడం వినడం లేదా? మా మాట నీకు లెక్కలేకపోయినా మాకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. సాంప్రదాయమైన కుటుంబంలో పిల్ల కావాలి. అది అన్నప్పుడల్లా మనకి కలిసి రాదు. దయానందం మంచివాడు, కుటుంబం మంచిది. రేపు తయారుగా ఉండు. క్షమించండి, నేను రాలేను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రావుగారు ఉగ్రులైపోయారు. ఆ కోపం మహాలక్ష్మమ్మ గారి మీద తీర్చుకున్నారు. మొదటి నుంచి వాడిని గారం చేసి తగలేశావు. ఇప్పుడు వాడు కొరకరాని కొయ్యలా తయారయ్యాడు. ఎలా ఒప్పిస్తావో ఒప్పించు. రేపు పెళ్లి చూపులకు వెళ్ళటం ఖాయం అనేసి వెళ్ళిపోయారు. మహాలక్ష్మమ్మ గారు రవీంద్రని ఎంతో బతిమాలింది. రాణి ఇష్టం లేదన్నావు, బాగానే ఉంది. వెళ్ళి పిల్లని చూసిరా నాయనా. నచ్చకపోతే నచ్చలేదని చెప్పు. నీకు నచ్చని పిల్లని చేస్తారా? అసలు ఇప్పుడు పెళ్ళే చేసుకోనప్పుడు చూడ్డం ఎందుకు? ఇంకా ఎప్పుడురా అని అడిగిందావిడ. ఇప్పట్లో చేసుకోను. పోనీ వెళ్ళి చూసిరా, వచ్చి నచ్చలేదని చెప్పు. నాన్నగారికి కోపం తెప్పించకు నాయనా, బతిమాలే ధోరణిలో అంది. ఆ అపవాదు ఆ అమ్మాయికి ఎందుకమ్మా? నేనే ఆ చివాట్లు తింటాను, నాకు అలవాటే. అనవసరంగా నీ మనసు పాడు చేసుకోకు అన్నాడు. ఏమిటో ఇద్దరూ వినరు నిట్టూర్చిందావిడ. మర్నాడు రావుగారు లేచేసరికి రవి వెళ్ళిపోయాడు. మళ్ళీ రాత్రి వరకు రాలేదు. రావుగారు రవీంద్ర గురించి బాధపడుతుంటే అసలు రహస్యం తండ్రి చెవిన వేశాడు శ్రీహరి. రావుగారు అంతెత్తు ఎగిరిపడ్డారు. అవును, కావాలంటే మీ కోడల్ని అడగండి అని తప్పుకున్నాడు. రావుగారు దుర్గారాణిని పిలిచారు. ఇది నిజమేనా అని అడిగారు. ఏది? దుర్గారాణికి అర్థం కాలేదు. రావుగారు ఎప్పుడూ చూడనంత ఆగ్రహంగా ఉన్నారు. రా దుర్గారాణికే అదే శ్రీహరి చెప్పాడు విజయ విషయం నిజమేనా? దుర్గారాణికి అర్థమైంది.
మీకెలా తెలుసు? ఇంతవరకు నాకెందుకు చెప్పలేదు? చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకని చెప్పలేదు మావయ్య. అయినా ఇప్పుడేమైంది? ధైర్యం తెచ్చుకుంటూ అంది. రావుగారు ఉస్సూరంటూ కుర్చీలో కూలబడ్డారు. ఎంతో నెమ్మదస్తుల్లా మసిలిన ప్రకాశమే పెళ్లి విషయంలో మొండికెత్తాడు. బద్ధ విరోధి కూతుర్ని చేసుకున్నాడు. ఇంక వీడు ఎవరి మాట లెక్క చేయని మొండిఘటమే. ఇక వీడు వింటాడా? కుటుంబ గౌరవం గంగలో కలిపేస్తాడు. ఆయన ముఖమంతా చెమట పట్టింది. మావయ్య కంగారుగా పిలిచింది దుర్గారాణి. ఇన్నాళ్ళు నాతో ఎందుకు చెప్పలేదమ్మా దుర్గా? వాడిప్పుడు ఏకు మేకై కూర్చున్నాడు. రాణిని చేసుకోడట. అసలు పెళ్లి చూపులకే రాట. ఈరోజు దయానందం ఇంటికి పిల్లని చూడ్డానికి వెళదామనుకున్నామా? నేను లేచేసరికే వెళ్ళిపోయాడు. నువ్వు వెంటనే చెప్పి ఉంటే వాళ్ళని వెంటనే ఇంట్లోంచి గెంటి ఉండేవాణ్ణి. నాకు తెలియగానే తక్షణం వెళ్ళిపోమ్మన్నాను మావయ్య. వెంటనే పంపేశాను కూడా. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నది రవికి తెలియదు. బహుశా ఈ ఊరి నుంచి వెళ్ళిపోయి ఉంటారు. నువ్వేం గాబరా పడకు మావయ్య. రాణిని చేసుకోపోతే పోనీ, వేరే సంబంధం చూసి తొందరలో చేసేయటం చాలా మంచిది ధైర్యం చెప్తూనే హితబోధలు చేస్తూ అంది. వాడేం చిన్నపిల్లాడటమ్మా, నాలుగు తన్ని పీటల మీద కూర్చోబెట్టడానికి నిస్పృహగా అన్నారు. అత్తయ్య చెప్తే తప్పకుండా వింటాడు మావయ్య. వింటాడనే నమ్మకం ఆవిడికి లేదు, రావుగారికి లేదు. చాలాసేపు ఇద్దరూ ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు. నాలుగు రోజులు గడిచిపోయాయి. ఈ నాలుగు రోజులుగా ఇంట్లో తర్జన భర్జనలు జరుగుతూనే ఉన్నాయి. శ్రీహరి సలహా ప్రకారం మామూలుగా దయానందం గారి కుటుంబాన్ని పిలిచారు. అలా పిల్లని చూస్తే ఒప్పుకోకపోతాడా అని. అప్పుడు రవి ఇంట్లో లేడు. వాళ్ళని రాత్రి భోజనానికి ఉండిపోమన్నారు. దయానందం గారి భార్యకి ఇష్టం లేదు, కతికితే అతకదంటారు అంది నసుకుతూ. ఇప్పుడు అలాంటి పట్టింపులు లేవు అన్నారు రావుగారు దయానందం గారును. రాత్రి ఎనిమిదింటికి రవి వచ్చాడు. అదిగో అబ్బాయి వచ్చాడు అన్నారు రావుగారు. ఆ అమ్మాయి ఆ మాట వింటూనే లోపలికి పారిపోయింది. రాణికి ఇదంతా మంటగా ఉంది. అప్పుడే కుదిరినట్టే సిగ్గుప సిగ్గుపడిపోతుందా అని పళ్ళు నూరుకుంది. రవిని దయానందం గారి భార్యకి పరిచయం చేశారు. భోజనాలకి అందరూ కూర్చున్నారు. రాణికి అక్కడ వాళ్ళ మధ్య ఉండటం ఇష్టం లేకపోయినా రవి జవాబు, ఆ అమ్మాయి పట్ల అతని ప్రవర్తన ఎలా ఉంటుందో గమనించాలనే కుతూహలాన్ని చంపుకోలేక వచ్చి కూర్చుంది. భాగ్యానికి తోడుగా వడ్డన చేస్తూ దుర్గారాణి భోజనానికి కూర్చోలేదు. దయానందం గారి అమ్మాయి పెద్ద అందగత్తె కాదు, అనాకారి కాదు, సామాన్యంగా ఉంటుంది. చదువు పెద్దగా లేదు. సంగీతం చెప్పించారు. భోజనాల దగ్గర రవి ఎక్కువగా ఏం మాట్లాడలేదు. ముళ్ళ మీద కూర్చున్నట్టే కూర్చున్నారు. అసలు వాళ్ళు వస్తారని ఏమాత్రం తెలిసినా అతను అర్ధరాత్రి ఏ పన్నెండింటికో ఇంటికి వచ్చేవాడు. ఆ సంగతి తెలిసే రావుగారు అలా చేశారు. భోజనాలయ్యాయి. రవీంద్రని మాటల్లో పెట్టి కదలనీయలేదు దయానందం గారు.
ఉన్నట్టుండి దుర్గారాణి అంది, మీ అమ్మాయికి సంగీతం వచ్చన్నారు, ఓ పాట పాడమనండి, మేము వింటాం. పాడమనటమేనా, నీ వీణ తీసుకురా తెలివిగా అన్నాడు శ్రీహరి. కొడుకు కోడలి తెలివితేటలకి సమయస్ఫూర్తికి రావుగారు సంబరపడిపోయారు. అవును దుర్గా, తీసుకురా అన్నారు. దుర్గారాణి కాపురానికి వచ్చిన కొత్తల్లో సరదాగా నేర్చుకుందామని ఓ సంవత్సరం నేర్చుకుని మానేసింది. దుర్గారాణి వీణ తీసుకొచ్చి మా చెవుల్లో తుప్పు వదలగొట్టాలి అంది. ఆ అమ్మాయి సిగ్గుపడుతూనే శృతి సరిచేసుకుంది. మొదట్లో సిగ్గుపడినా తర్వాత పాటలో లీనమైపోయింది. కృష్ణ నన్ను మరువకుమా అంటూ పాడింది. తనే రాసుకుని సొంతంగా వరుస చేసుకుందని వాళ్ళ అమ్మగారు చెప్పారు. నిజంగా చాలా బాగా పాడింది ఆ అమ్మాయి. అందరితో పాటు రవీంద్ర అనుకున్నాడా మాట. ఆ విధంగా పెళ్లి చూపులు జరిగిపోయాయి. అందరి దగ్గర సెలవు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ మర్నాడు ఉదయం రావుగారు మహాలక్ష్మి గారి గదిలోకి వచ్చి చంద్రాన్ని పిలిచి రవిని పిలుచుకురమ్మని పంపారు. మహాలక్ష్మి గారి గుండె దడదడలాడాయి. రవీంద్ర వచ్చి కూర్చున్నాడు. అతని మొహం అలసటగా ఉంది. కళ్ళు బరువుగా ఉన్నాయి. మనిషి కూడా ఏమంత ఉత్సాహంగా కనపడలేదు రావుగారికి. రావుగారు ఏం ఆలస్యం చేయలేదు. ఎలా ఉంది పిల్ల అని అడిగారు. ఏమిటన్నట్లు చూశాడు రవీంద్ర. రాత్రి ఆ అమ్మాయిని చూశావుగా, ఎలా ఉంది, నచ్చిందా? రవిని గమనిస్తూ అడిగారు. తండ్రి ప్రవర్తన అతనికి చాలా బాధ కలిగించింది. తండ్రి ఇంత పట్టుదలగా ప్రవర్తిస్తాడని అతను ఎప్పుడూ కల తలవలేదు. తండ్రితో మొండిగా మాట్లాడలేక మౌనం వహించాడు. ఇది రావుగారికి మరీ కోపాన్ని తెప్పించింది. మహాలక్ష్మి గారికి భయం వేసింది. భర్త కోపం ఆవిడికి తెలియనిదేం కాదు. ఏం బాబు, నాన్నగారు అడిగిన దానికి చెప్పు అంది. నన్ను ఆలోచించుకోనియండి అన్నాడు బాధని కోపాన్ని అణుచుకుంటూ. మళ్ళీ ఏదో అందామనుకున్న రావుగారు ఏమనుకున్నారో విరమించుకున్నారు. రావుగారు వెళ్ళిపోయాక మహాలక్ష్మి గారు అనునయంగా కొడుకుని అడిగింది. రవి, నీ పెళ్లి చేయాలని నాన్నగారు తొందరపడుతున్నారు. రాణిని వద్దన్నావు, పోనీ నిన్న వచ్చిన అమ్మాయి బాగానే ఉందిగా, ఇంక నీకు అభ్యంతరం ఏమిటి బాబు, నాతో చెప్పు. నేను ఇప్పుడప్పుడే చేసుకోనంటే వీళ్ళకింత పట్టుదల ఎందుకు? బాధ నిండిన స్వరంతో అన్నాడు. పట్టుదల కాదు బాబు, బాధ్యత. నిన్ను ఒక ఇంటివాణ్ణి చేసేస్తే ముగ్గురు కోడట్లు సిగుపట్లు పడితే కృష్ణ రామ అనుకోవడానికి ఏ కాశీయో రామేశ్వరమో వెతుక్కోవచ్చు మధ్యలోనే కోపంగా అన్నాడు. అదేం మాటరా అంది. ఉన్న మాటే. పోనీ నీకిష్టమైన అమ్మాయి ఎవరో చెప్పు కొడుకు మొహంలోకి చూస్తూ ఆప్యాయత నిండిన స్వరంతో అంది. తెచ్చి చేస్తావమ్మా అన్నాడు ఆవిడకేసి చూస్తూ. పేలవంగా నవ్విందావిడ. అంత శక్తి నాకు లేదని నీకు తెలుసు క్షణం ఆగి మళ్ళీ అంది. మీ నాన్నగారికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాను.
అతని మనసు అర్థమైంది. ఒక తల్లికే నా బిడ్డ మీద మమకారం, వాళ్ళ మనసులు తెలుసుకోవాలనే ఆరాటమూను తండ్రికి లేదా? ఏం రవి, నాతో చెప్పు నాయనా. అమ్మా అంటూ తల్లి చెయ్యి తన రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. నాకు నచ్చిన అమ్మాయి నువ్వు మెచ్చుకునేలా ఉండాలన్నాను. నేనేం చేసినా అది మెచ్చుకునేలాగే ఉంటుందన్నావు. నేను పెళ్లి చేసుకుంటే అది నువ్వు మెచ్చుకునే అమ్మాయినే చేసుకుంటాను, లేకపోతే లేదు. నిన్న వచ్చిన అమ్మాయి బాగానే ఉందిగా, అయోమయంగా చూస్తూ అంది. క్షణమాగి అన్నాడు. కానీ విజయలా నీకు చేయలేదుగా అంటే? మనసులోనే అదిరిపడిందావిడ. రవీంద్ర వెళ్ళిపోయాక కూడా అదే ఆలోచిస్తూ ఉండిపోయింది. ఏమిటి ఇలాంటి పరిస్థితి వచ్చింది? కానీ విజయలా నీకు చేయలేదుగా, ఇదా వీడి అభిప్రాయం? అయ్యో, నువ్వు నా కంటికి కనిపించకుండా వెళ్ళిపోతావా? కానీ కానీ విజయ ఎంత మంచి పిల్ల. కానీ ఒప్పుకోరు, ఇంట్లోంచి గెంటేస్తారు. రాత్రి పది గంటలు దాటింది. రావుగారు భోజనం చేసి గదిలోకి వచ్చారు. ఆ పూట ఆయన ఆలస్యంగా వచ్చారు. ఆయన టేబుల్ మీద ఉన్న ఒక్కపొడి భరిణి తీసుకొని కాస్త ఒక్కపొడి చేతిలో వేసుకున్నారు. ఒక్కపొడి భరిణి యథాస్థానంలో పెట్టేసి వెనక్కి తిరగబోతున్న ఆయన దృష్టికి పేపర్ వెయిట్ కింద ఫ్యాను గాలికి రెపరెపలాడుతున్న కాగితం ఆనింది. ఏమిటా అనుకుంటూ తీశాడు. మడత విప్పి చూస్తూనే ఆయన కనుబొమలు ముడుచుకున్నాయి. నాన్నగారికి, మీ మనసు కష్టపెట్టడం నా ఉద్దేశం కాదు, అభిమతం కూడా కాదు. మీకు నచ్చని అమ్మాయి వద్దంటే మానేయగలను, కానీ నాకు నచ్చని అమ్మాయిని చేసుకోలేను. మీకు కష్టం కలిగితే క్షమించండి. మీ ఎదురు చె మీకు ఎదురు చెప్పి కోపం తెప్పించడం ఇష్టం లేక ఇలా రాస్తున్నాను. రవి. రావు గారు చాలాసేపు అలాగే నిలబడిపోయారు. ఆ రాత్రి ఆయన కంటి మీదకి కునుకన్నది రాలేదు. ఇంకా రవి ఎదురుపడి అడిగే సాహసం లేదనుకున్నారు రావుగారు. ఇంకా నిర్బంధిస్తే తన మీదుండే ఆ గౌరవం కాస్త తన చేతులతోనే పోగొట్టుకున్నట్లు అవుతుందనుకున్నారు. ఆ రాత్రంతా ఆలోచించిన రావుగారు దుర్గారాణితో, విజయ ఉద్యోగం ఎక్కడా, ఏ క్లబ్లోనో తెలుసునా అని అడిగారు. నేను వివరంగా అడగలేదు మామయ్య, నాకు తెలియదు అంది. అప్పటినుంచి రావుగారు విజయ జాడ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. దుర్గారాణి కూడా వాకపు చేస్తూనే ఉంది. ఇప్పుడు రవీంద్రతో దుర్గారాణి అట్టే మాట్లాడడం లేదు. అది వరకు ఒకసారి కాకపోతే ఒకసారైనా సమయాసమయాలని బట్టి పలకరించటం, భోజనం చేశాడో లేదో కనుక్కోవటం ఉండేది. ఏ నవల గురించో, సినిమా గురించో, లేక ఏ క్లబ్బు విషయాల్లో మాట్లాడుకోవడం, వాదించుకోవడం జరిగేది. రవికి ఏం కావాల్సి వచ్చినా వదిన అంటూ పెద్ద వదినకే చెప్పేవాడు. అలాగే దుర్గారాణి అభిమానంగానో, కోపం వస్తే కోపంగానో మాట్లాడడం జరిగేది. ఇది ఇద్దరికీ మామూలే. ఇప్పుడు అది లేదు. రవీంద్ర రవీంద్ర స్కూటర్ శబ్దం వింటూనే అక్కడి నుంచి తప్పుకుంటుంది దుర్గారాణి. తప్పనిసరిగా తటస్థపడినా ఏదో అర్జెంటు పని ఉన్నదానిలా వెళ్ళిపోతుంది.
తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.